Hyderabad real estate సమాచారం ఎప్పటికప్పుడు తెలియచేసే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
హైదరాబాద్ విజయవాడకు పోయే లేన్ డెవలప్మెంట్ జరుగుతూ ఉన్న సందర్భంలో దాంతోపాటు రేపు మేము పరిశ్రమలకు సంబంధించి వారి ఎగుమతులకు సంబంధించి ఒక డ్రై పోర్ట్ కూడా అతి త్వరలో ఏర్పాటు చేయబోతాం అక్కడ. ఆ క్రమంలో పరిశ్రమలు వస్తాయి, అక్కడ ఉన్న పరిశ్రమల వాతావరణం మార్పు వస్తుంది, అనేక పరిశ్రమలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని కూడా ముందుకు పెట్టి పెద్ద ఎత్తున అటువైపు కూడా పరిశ్రమ అభివృద్ధిని చేయటం మా లక్ష్యంగా ముందుకెళ్తాం. ప్రత్యేకించి అక్కడ వారికి కావాల్సిన సాఫ్ట్వేర్ రంగానికి కావాల్సిన కనీస వసతులు కల్పించే బాధ్యతలో అన్నీ కల్పిస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో కొత్తగా వచ్చే IT పరిశ్రమలను కూడా మరి అన్ని దిక్కుల్లా వారి విస్తరణ చేయాలని కోరుతా ఉన్నాం. ఆ విస్తరణ చేస్తున్న వారికి కావాల్సిన సదుపాయాలు కలిగించే కార్యక్రమంలో ప్రధానంగా విజయవాడ నుంచి మన తెలంగాణ కలిపే హైవేకి సంబంధించి అక్కడ ఉన్న అన్ని సదుపాయాలు కల్పిస్తే అక్కడ కూడా పరిశ్రామిక జరుగుతుందని అన్ని సదుపాయాలు కల్పిస్తా ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. డెఫినెట్లీ ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అవుతుంది, చాలా పరిశ్రమలు కూడా ఉత్సాహం చూపెడతా ఉన్నాం.
నేడు మీ పెట్టుబడి రేపటి మీ పిల్లల భవిష్యత్తుకు పునాది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరిన్ని వివరాల కోసం సైట్ విజిటింగ్ కోసం సంప్రదించండి.
For more details, call eight three four one zero five six four three five or WhatsApp it. Thank you.